చిత్రకారుడు కోటేష్ చేతిలో రూపుదిద్దుకున్న దివంగత నందమూరి తారక రామారావు అపురూప చిత్రం. దివంగత మాజీ ముఖ్యమంత్రి, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు వర్ధంతిని పురస్కరించుకుని Nandyal పట్టణానికి చెందిన ప్రముఖ చిత్రకారుడు కోటేష్ వినూత్నంగా చిత్రాన్ని గీయటం జరిగింది. దివంగత నందమూరి తారక రామారావుకు భారతరత్న ఇవ్వాలని అభిలాషిస్తూ ఏ త్రీ డ్రాయింగ్ పేపర్పై రెండు వేల ఆరు వందల అక్షరాలతో వినూత్నంగా చిత్రాన్ని దాదాపు మూడు గంటల పాటు శ్రమించి అద్భుతంగా గీయటం జరిగింది. నందమూరి తారక రామారావుపై తనకున్న అభిమానాన్ని చిత్రాన్ని గీసి చాటుకున్నాడు చిత్రకారుడు కోటేష్.
ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకొని ఒక వినూత్నంగా చిత్రం గీశాను. ఏ త్రీ డ్రాయింగ్ చార్ట్ మీద ఎటువంటి గీత లేకుండా మైక్రో పెన్నుతో ఎన్టీఆర్కు భారతరత్న ఇవ్వాలి అనే నినాదాలతో, అంటే రెండు వేల ఆరు వందల అక్షరాలతో ఎన్టీఆర్ చిత్రాన్ని గీశాను. ఈ చిత్రం గీయడానికి మూడు గంటల సమయం పట్టింది. నేను ఎన్టీఆర్ గారి అభిమానిని. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, పౌరాణిక, జానపద, సాంఘిక వంటి చిత్రాల్లో నటించి మెప్పించడం కాకుండా రాముడు, కృష్ణుడు వంటి పాత్రలలో తెలుగువారి హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయారు. అన్ని అర్హతలున్న ఎన్టీఆర్ గారికి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ఇస్తే సముచిత గౌరవం. ప్రతి ఒక్కరూ ఎన్టీఆర్ భారతరత్న ఇవ్వాలని కోట్లాది అభిమానులు కోరుకుంటున్నారు.